నిన్న రాత్రి గొడవ చేసిన వాళ్ళని సిటీ పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళు మన గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఇక్కడికి కూడా వస్తారు. వాళ్ళెవరు? పర్సనల్ మ్యాటర్ అయినా క్లారిటీ కోసం అడుగుతున్నాను. వాళ్ళెవరు?
నాకు తెలుసు మీకు చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుందని. ముందు చూసింది ఒక ధ్యాన కేంద్రంలో, తర్వాత ఎక్స్ట్రీమ్లీ డిఫరెంట్గా స్ట్రగులింగ్, ఆ తర్వాత వైలెన్స్, ఒక క్రైమ్ థ్రిల్లర్ స్టోరీలాగా కదా. ఇలాంటి సంఘటనలే ఇప్పుడు నా జీవితం. తప్పుగా అర్థం చేసుకోకండి, భయపడకండి. మిమ్మల్నేమి దీనిలోకి లాగనులేండి.
ఎవరు వాళ్ళు? వాళ్ళకేం కావాలి?
నా జీవితం, నా బ్యాంక్ బ్యాలెన్స్, రిజిస్ట్రేషన్ భాషలో చెప్పాలంటే మా తాత ముత్తాతల నాటి ఆస్తిపాస్తులు. మీరు కనిపించుండకపోతే ఈ నిమిషం వరకైనా నేను ప్రాణంతో ఉండేదాన్ని కాదు. ఆ రోజు ధ్యాన కేంద్రంలో మనిద్దరికీ ముఖపరిచయం లేకపోతే మీరు నాకు హెల్ప్ చేసేవారా? లేదు. అంతా దేవుడి దయ.
నేను అడిగిన దానికి జవాబు చెప్పలేదు.
వినేవాళ్లకి అంత కొత్తగా ఏమీ అనిపించదు. నాలాంటి ఏ ఆడపిల్లకైనా ఒకే కథ ఉంటుంది. కొంతసేపు బోర్ అనిపించుకోవాలనుకుంటే హరికథ మొదలు పెడతాను. నేను పుట్టి పెరిగిందంతా బాంబేలో. మా నాన్నగారికి అక్కడ ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగం. నా డిగ్రీ పూర్తి చేసిన తర్వాత నా మిగతా చదువుని ఎర్నాకుళం సెంట్రీస్లో పూర్తి చేశాను. మోడలింగ్లో ఇంట్రెస్ట్ ఉన్న నేను ఒక అడ్వర్టైజింగ్ కంపెనీలో జాయిన్ అయ్యాను. అక్కడ నాకు సంజుతో పరిచయం ఏర్పడింది. పాడైపోయిన ప్రతి ఆడపిల్ల జీవితం వెనుక ఒక ప్రేమ కథ ఉంటుంది. చేతి నిండా డబ్బు, పేరెంట్స్ లేకపోవడం కలిసి రావటం వల్ల వెనక ముందు చూడకుండా ఎంజాయ్ చేశాం. అమ్మా నాన్న అనుమతి కోసం వెయిట్ చేయకుండా మేమిద్దరం పారిపోయి పెళ్లి చేసుకున్నాం. పెళ్ళైన మరుసటి రోజే నేను మోసపోయానన్న విషయం తెలుసుకున్నాను. హోటల్ రూంలో నన్ను వదిలేసి నా ఆభరణాలన్నీ తీసుకుని వెళ్ళిపోయాడు. తర్వాత 2 సంవత్సరాలు నాన్నగారి చెల్లెలతో కన్యాస్త్రీ మఠంలో ఉన్నాను. ఇంతలోనే అమ్మ చనిపోయింది. చనిపోయే ముందు అమ్మ ఆస్తిలో కొంత భాగం నా పేరు మీద రాసిపెట్టింది. 1 కోటి రూపాయల దాకా వచ్చే సొమ్ము. అది కాజేయడానికి నన్ను కట్టుకున్నవాడు మళ్లీ నాకు దాపురించాడు.